Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గరే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటే మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర ఉండే మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేసుకునే ఎవరైనా సరే ఇంటి దగ్గర బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉన్న వాళ్ళందరికీ ఈ బిజినెస్ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్కి ఎప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంటూనే ఉంటుంది. నిత్యావసరంగా అందరి ఇళ్లలో వాడే వస్తువులు కనుక ఈ బిజినెస్లో ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. ఈ బిజినెస్కి బై బ్యాక్ అగ్రిమెంట్ కూడా ఉంది. ఈ business scrubber packing buy back business. Scrubber అనేవి రోజు ప్రతి ఇంట్లో శుభ్రపరచడానికి వాడుతూనే ఉంటాం. మనం గమనించినట్లయితే ప్రతి షాప్లో, సూపర్ మార్కెట్స్లో ఈ షీట్స్ దర్శనమిస్తూనే ఉంటాయి. వీటికి ప్రస్తుతం డిమాండ్ కూడా ఉంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి సెపరేట్ అద్దెకి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మీరే మీ ఇంట్లోనే ఈ బిజినెస్ని ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్కు పెట్టుబడి కేవలం 30,000. ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ బిజినెస్తో చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ ఒక్క మిషన్ కోసం కొనుక్కోవడం వలన 15 రకాల ప్యాకింగ్స్ అయితే చేయొచ్చు. మనం కొన్నింటిని ప్యాక్ చేసి వాటిని మార్కెటింగ్ చేస్తే మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఈ బిజినెస్కి అవసరమయ్యే మెటీరియల్స్ని చాలా తక్కువ ధరకే శ్రీ విఘ్నేశ్వర ఎంటర్ప్రైజెస్ వాళ్ళు అందిస్తూ ఉన్నారు. మిషన్ మీద ఒక సంవత్సరం వారంటీ కూడా కంపెనీ వాళ్ళు అందిస్తున్నారు. స్క్రబ్బర్ ప్యాకింగ్ మెషిన్ సహాయంతో స్క్రబ్బర్ని ప్యాక్ చేసి కంపెనీ వారికి అమ్మడం ద్వారా లాభాలను పొందొచ్చు. ముందుగా ప్లాస్టిక్ స్క్రబ్బర్లో రా స్క్రబ్బర్ని పెట్టి మెషిన్లో కరెక్ట్ ప్లేసెస్లో పెట్టి వాటిపైన ప్రెషర్ షీట్ని పెట్టి మెషిన్ని స్టార్ట్ చేయాలి. హ్యాండిల్ని ప్రెస్ చేయగానే స్క్రబ్బర్ గ్లిస్టర్ షీట్కి అంటుకుని గట్టిగా ప్యాక్ అయ్యి బయటకు వస్తుంది. ఈ విధంగా మనం స్క్రబ్బర్ని ప్యాక్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్కి 1 ఇయర్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే 3 ఇయర్స్ కూడా అగ్రిమెంట్ ఉంటుంది. ఈ బిజినెస్ చేసి మనం రోజుకు 1000 రూపాయలు సంపాదించవచ్చు. మీరు ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు అమ్మే షీట్స్ని బట్టి మీకు నెల నెల ఆదాయం ఉంటుంది. మనకు ఆ మిషన్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఎక్కడైతే మెషిన్ కొనుక్కుంటామో వాళ్ళే టెక్నీషియన్ని ఇంటికి పంపించి సాల్వ్ చేయిస్తారు. మీరు ఈ బిజినెస్ని చేయాలనుకుంటే మాత్రం ఒకసారి శ్రీ విఘ్నేశ్వర మిషనరీని విజిట్ చేసి అగ్రిమెంట్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలి. పూర్తి ట్రైనింగ్ తీసుకున్నాక మాత్రమే ఈ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.